తెలుగు ఫ్లేమ్ వీక్షకులందరికీ స్వాగతం. ఈటీవీ ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ లో వరుసగా ఒక్కొక్క సీరియల్ మరికొన్ని రోజుల్లో ముగియబోతోంది. ఇటీవల ఈటీవీ ఛానల్లో మధ్యాహ్నం స్లాట్ లో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ అన్నిటికీ శుభం కార్డు వేసి కొత్త సీరియల్స్ ని వరుసగా లాంచ్ చేశారు. ఒకేసారి శుభాకాంక్షలు, ఆరో ప్రాణం, సంధ్యారాగం, జీవన తరంగాలు, వసుంధర, మెరుపు కలలు, వేయి శుభములు కలుగు నీకు, ఇలా 7 సరికొత్త సీరియల్స్ ని ఒకే రోజు గత నెలలో లాంచ్ చేశారు. ప్రస్తుతం సాయంత్రం వేళలో సీరియల్స్ అన్నింటినీ కూడా మార్చేస్తారేమో అని అనిపిస్తోంది. సాయంత్రం వేళలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ ని కూడా ఒక్కొక్కటిగా శుభం కార్డు వేసి కొత్త సీరియల్స్ ని లాంచ్ చేస్తారు అనిపిస్తోంది. ఈ నెల 28వ తారీఖుతో శతమానం భవతి సీరియల్ ముగియబోతోంది. 30 తారీఖు నుండి ఆ ప్లేస్ లో అందాల రాక్షసి సీరియల్ ని వేయబోతున్నారు. ఇక వచ్చే నెలలో రంగుల రాట్నం సీరియల్ కూడా ప్రేక్షకులకి గుడ్ బై చెప్పనుంది. రంగుల రాట్నం సీరియల్ ముగిశాక అక్కడ కూడా ఒక కొత్త సీరియల్ ని వేయబోతున్నారు. ఇంకా ఈటీవీలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ లో kalisundamraa సీరియల్, అలాగే manasanthanuvve సీరియల్స్ కూడా ఎండ్ అయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ రెండు సీరియల్స్ కథలు చూస్తుంటే కూడా శుభం కార్డుకి చేరువలో ఉన్నట్లుగానే అనిపిస్తున్నాయి. ఇంకా ఆగస్టు నెలలో sadgurusai సీరియల్ కూడా ప్రేక్షకులకి గుడ్ బై చెప్పనుంది. అలాగే 4 గంటలకి టెలికాస్ట్ అవుతున్న కావ్య సీరియల్ కూడా ఆగస్టు నెలలో 264వ ఎపిసోడ్ తో వీడ్కోలు పలకనుంది. ఇక ఆదివారం ఉదయం 8:30కి టెలికాస్ట్ అవుతున్న రారా కృష్ణయ్య సీరియల్ కూడా ఆగస్టు నెలలో ప్రేక్షకులకి గుడ్ బై చెప్పనుంది. సద్గురు సాయి, కావ్య, రారా కృష్ణయ్య ఈ 3 సీరియల్స్ ఆగస్టు నెలలో ప్రేక్షకులకి గుడ్ బై చెప్పనున్నాయి. ఇక ఈటీవీలో సాయంత్రం వేళలో కూడా పాత సీరియల్స్ అన్నింటినీ ఎండ్ చేసి కొత్త సీరియల్స్ వేయాలని మీలో ఎంతమంది కోరుకుంటున్నారు? లేదా అలా కాకుండా ప్రస్తుతం వస్తున్న సీరియల్స్ బాగున్నాయని మీకు అనిపిస్తున్నాయా? కామెంట్స్ లో తెలియజేయండి. ఈటీవీలో పాత సీరియల్స్ అన్నింటినీ క్లోజ్ చేసి కొత్త సీరియల్స్ ని వేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి.